హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకైతే మరొక వ్లాగ్తో వచ్చినాము. అయితే ఎప్పుడైతే మా ఇంటికాడ తీసేవాళ్ళము, ఇప్పుడైతే బయట ఉన్నాము. ఎక్కడంటే మేమైతే సిటీలో ఉన్న జూడియో పోయినాము. ఈ జూడియో పోయినాము. షార్ట్ పెడితే కూడా అక్క ప్లేస్ ఎక్కడ అని కామెంట్ అయితే పెట్టారు కదా. ఇది అయితే కొంపల్లో ఉన్న జూడియో. అక్కడ సిటీలో మస్తు ఉన్నాయట, కానీ మేము కొంపల్లో ఉన్న జూడియోకి అయితే పోయినాము. ఫస్ట్ టైము పోవడము ఇట్లా అంటే షాపింగ్కు ఇక్కడికి. దీని ముందుకలైతే వీమార్ట్ సామాన్ తీసుకోవడానికి మస్తు చాలా పోయినాము. ఇళ్ళ కూడా అయితే ఫస్ట్ టైము. బయటకెళ్ళి చూస్తే మాత్రం అన్ని మోడర్న్ డ్రెస్సులు, కొన్ని టాప్స్ మా పిల్లలకు సంబంధించి అయితే కనిపించినాయి. ఇక ఎట్లయితే ఏముందని పోయినాము. ఏదైతే రోడ్డు పక్కకే ఉంది, మనం ఎట్లా వెతకాల్సిన అవసరమే లేదు. మెయిన్ రోడ్ పక్కకే ఉంది, మన కొంపల్లి ఎంట్రన్స్ కాగానే ఉన్నది. ఇక బావ అయితే నా కోసము మళ్ళీ బావ కోసము తీసుకోవాలి, పిల్లల కోసం అంటారు. కానీ నా కోసం అయితే కాదు పోయింది నేను. ఇక పిల్లలకు బట్టల కోసం మాత్రమే. మేము ఇంతకుముందు చెప్పినాం కదా షార్ట్స్లలో తీ అని. ఇక బట్టలు అయితే మస్తు రోజులే తీసుకోక
ఒక్క నిమిషం ఆగు, గట్ల. Enter the dragon.
నేనైతే వీడియో తీయడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నా. బావ అయితే ఏముంది వీడియో అన్నీ తీయొచ్చు ఏముంది అని అంటా ఉండే. ఎందుకంటే కొత్త ప్లేస్ మళ్ళీ ఎవరైనా ఏమనుకుంటారేమో అని కొంచెం భయము.
మొత్తం వేసుకుంటా కంప్లీట్గా.
అలా తీయొచ్చా లేదా అడగాలి ఫస్ట్ మళ్ళీ.
అందులోనా అయితే డ్రెస్సులు చూసుకో.
ఒకళ్ళు అయిపోయాక ఇట్లా చూడాలి.
ఎక్సెస్ అది ఎక్స్ట్రా స్మాల్, ఇది ఎక్స్ట్రా స్మాల్ ఎక్సెస్ అంటే అది అవసరం నీకు రాదు. ఇది వస్తుంది
ఈయనకి
లార్జ్, ఇది వెళ్తాయి. ధర పోదా కదా
ఈ కలర్ ఈ కలర్ ధరనా ఏ నాలుగు వందలు ఐదు వందలు
ధర మేము ఏడికి వచ్చిన ధరనే చూస్తాము. ధర కుదిరితేనే కుదిరినట్టు, ఇంకా లేకపోతే కష్టం.
పోగానైతే టాప్స్ అయితే కనిపించాయి నాకు. చూసినా కానీ మస్తు రేట్లు ఉన్నాయి, ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందలు ఉన్నాయి ఒక్కొక్క టాపే. మళ్ళీ మనం చున్నీ పాయింట్ అలాగే కొనుక్కోవాలి. ఇక బావ అయితే మస్తు రేట్లు ఉన్నాయి అన్నాడు. నాకు కూడా అంత తీసుకోవాలని ఏం అనిపించలేదు నాకు. నేను చెప్పిన నా కోసం అయితే కాదు, పిల్లల కోసం పోయినా మేము. ఇక మా చిన్నోనికైతే ఇది చూసిండు, అది ఒక్కొక్కటి ఎంత ఉందో కూడా టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది ఈచ్ వన్. టూ ఫిఫ్టీ పైన ఉన్నాయి. క్లాత్ మాత్రం మస్తు స్మూత్గా ఉన్నాయి ఇవి. ఇక తీసుకోలేదు వానికి ఏమి.
ఈ ఎంత ఇది? Three hundred. Thirteen to fourteen years అట. చిన్నగా అవుతుందా పెద్దగా అవుతుందా?
ఏం కాదు, యాక్చువల్లీ గీతకు వచ్చేటివి.
ఏమో. దీనికి పాయింట్ కావాలి మళ్ళీ సపరేట్ మళ్ళీ.
మా శ్రద్ధకైతే టీ షర్ట్స్ చూసినాము, మంచిగా అనిపించినాయి. లుక్ లుక్ వైజ్గా కానీ లేదంటే మోడల్ కూడా మంచిగా ఉన్నాయి. వాడు ఏంటంటే మా శ్రద్ధను తోలుకోవాలని ఒక షర్ట్ టీ షర్ట్ పైన అయితే ఇట్లా five to six years seven to eight years years అయితే మెన్షన్ చేసారు. కాబట్టి కొంచెం ఇబ్బంది ఏం కాలేదు. అట్లా ఉండడం వల్ల ఏంటంటే మనం ఈజీగా తోలుకోయినా తోలుకోకుండా తీసుకోవస్తుంది మనకు. మళ్ళీ రెగ్యులర్గా నేను చూస్తూ ఉంటాను కాబట్టి టీ షర్ట్లు చూసినాము, మంచిగా అనిపించింది. కానీ ఎక్కువ వైట్ ఇట్లా ఉన్నాయి. ఇక చూద్దామని అన్నీ అయితే వెతుకుతున్నాము. ఏది మంచి అనిపిస్తే అది తీసుకోవాలి. ఫస్ట్ మనం మంచిగా అనిపించగానే తీసుకున్నాం అనుకో, తర్వాత దానికన్నా బెటర్ దొరికితే మళ్ళీ రిటర్న్ అయితే తీసుకోలేము కదా. అందుకే ఇవైతే ఫ్రాక్ మోడల్ ఉన్నాయి, క్లాత్ మాత్రం స్మూత్గా ఉన్నాయి. అయితే ఫ్రాక్ మోడల్గా వేరే లెక్క కూడా తీసుకోవచ్చు, ఇట్లా కొంచెం మనం పార్టీ వేర్ లెక్క. కానీ అవి అస్సలు ఇష్టం ఉండదు ఆమెకు. ఎప్పుడన్నా వేసుకుంటే ఎక్కువ శాతం టీ షర్ట్స్ వేసుకుంటుంది అవి, ఎందుకంటే మెత్తగా ఉంటాయి, ఆమెకు కంఫర్ట్గా ఉంటాయి అని చెప్పి ఆ మోడల్ తీసుకుందామని తీసుకున్నాం. కానీ ఆమెకైతే అది వేసేందంటే ఏం లేదు, మీదికల్ సంచి తోటి గీసినట్టు ఉంటుంది అది. ఇప్పుడు నేను చూపించింది అయితే అదైతే వద్దని పక్కకైతే పెట్టేసినాము. ఆడైతే మస్తు మోడల్స్ ఉన్నాయి టీ షర్ట్స్ అయితే, ఏది మంచిగా ఉంటుందా ఏది మంచిగా ఉంటుందా అని అటు ఇటు వెతుకుతూ ఉన్నాము. ఇది ఒక రెండు మూడు రకాలు ఉంటే అలా బెస్ట్ లేనుకోవచ్చు, కానీ ఒక పది గల రకాలు ఉంటే అలా బెస్ట్ లేనుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ అవి తెచ్చిన మా పాపకు సెట్ కావాలి, ఎందుకంటే ఆమె బక్క ఉంటుంది. ఏ టీ షర్ట్ అయినా మంచిగా ఉంటుంది, కానీ మేడ కాడ ఆమె సన్నగా ఉండడం వల్ల ఏంటంటే నెక్కు కాడ జారిపోయినట్టు ఉంటుంది షోల్డర్ మీద.
ఆ, ఆ, మా బిడ్డ పేరే. యూట్యూబ్లో చూసిరా. ఇద్దా ఇట్రా. శ్రద్ధ అనట, శ్రద్ధ అని గుర్తు చేస్తాడు.
ఆహా, అవునా?
మ్యాక్సిమం మేము ఎక్కడికి పోయినా కొంతమంది అయితే గుర్తుపడతారు యూట్యూబర్స్ అని, లేదంటే శ్రద్ధ ఇట్లా ఛానల్ ఉందని చెప్పి మస్తు మంది గుర్తుపడతారు. ఈడ కూడా అట్లే పిల్లలు చూసి శ్రద్ధ వాళ్ళ మమ్మీ డాడీ అని చెప్పిరట.
అవునా, మా బిడ్డ పేరు శ్రద్ధ, ఆమెకే చూస్తున్నాం.
ఆ! తెలుసు చూస్తాను. మీరు ఇప్పుడు కిష్టాపూర్లో ఉంటారు అటు సైడే. ఆ!
అవునవును అవునా,
మా అక్క వాళ్ళది కూడా అదే విలేజ్.
అవునా?
అట్లనా?
ఆ! కిష్టాపూర్ ఒక రోజు మీకు కామెంట్ పెట్టిన గుర్తుందా? మీ కిష్టాపూర్లో ఎటు సైడ్ ఉంటది మీ హౌస్ అని. ఆ కామెంట్ పెట్టింది
అవునవును.
ఆహా.
ఆ! అదే అంటారు మన పెద్దమ్మ వాళ్ళ ఇంటికి పోయి శ్రద్ధ వాళ్ళని కలిసేద్దామని చెప్పి.
అవును రవి.
పెద్ద వాళ్ళు అటేనా, కిష్టపూరేనా?
ఆ! గౌడ్స్ అట్లా ప్లాట్లలోనే కట్టుకుర్రు.
ఆ, అటు సైడ్ ఉంటాయి అటు, ఆ, రైట్ రైట్.
ఇటు సైడ్ ఉంటాయి కొంచెం. ఆ!
అవునా,
హ్మ్.
ఆ, మమ్మల్ని చూసి గుర్తుపట్టినట్టు అయితే.
ఆ!
మా శ్రద్ధ రాలేదు ఇక్కడికి, మేమే వచ్చినాం, మేమే వచ్చినాం.
రవి ఆడికి వచ్చే పైన పెద్ద ఉంటుంది. తోలుకొద్దు ఇంకా చిన్నోడు అని ఆడ నుంచి వచ్చినాం.
ఆహా!
శ్రద్ధను గుర్తు చేస్తున్నారు, చూసిరట.
ఆ సిస్టర్ అయితే మన వ్లాగ్స్ చూస్తుందట. వాళ్ళ పాపనేమో వాళ్ళ పాపలు ఇద్దరు కదా, వాళ్ళేమో మా శ్రద్ధ షార్ట్స్ చూస్తారట. మమ్మల్ని గుర్తుపట్టి ఇట్లా మాట్లాడడం అంటే మాకు మస్తు అనిపిస్తుంది. మాకు యూట్యూబ్ ఎంత మనీ ఇచ్చింది ఏం కథ అనే కాదు, కానీ మాకు మంచి పేరు అయితే ఇచ్చింది. ఎక్కడికి పోయినా గుర్తుపట్టి మాట్లాడేస్తారు, అది చాలా అనిపిస్తుంది మాకు. మనీ అంటే మనీ కూడా ఇస్తుంది, కానీ దానికంటే ఎక్కువ మాకు ఇట్లా బయట పోయినప్పుడు మమ్మల్ని గుర్తించి మాట్లాడించమంటే మస్తు అనిపిస్తుంది. ఈ క్రెడిట్ మొత్తం మా సబ్స్క్రైబర్స్ చూసే వాళ్ళది మీదేనండి. చెప్తున్నా కదా, మాకు పేరు రావడానికి కారణం అయితే మీరే అనిపిస్తుంది. నేను రోజు గుర్తు చేసుకుంటాం, మన సబ్స్క్రైబర్స్ లేకపోతే మనం ఇంత కొంచెం ఇంత స్థాయికి వచ్చే వాళ్ళం కాదని మాట్లాడుకుంటాం నేను బావైతే. కానీ అక్కడ ఎన్ని చూసినా శ్రద్ధగా అయితే మాకు అసలు సెట్ అవుతారు అనిపిస్తలేవు. ఇక చూడంగా చూడంగా అయితే ఒక రెండు అనిపించింది. ఈ బ్లూ కలర్ మంచి అనిపించింది, కానీ అలా అయితే సైజు చిన్నగా ఉంది, లేదంటే పెద్దగా ఉన్నది. ఆమెకు వచ్చే సైజ్ అయితే లేదు. అక్కడ ఫైవ్ టు ఫోర్టీన్ ఇయర్స్ వరకు ఉంది కదా. శ్రద్ధకైతే మేము టెన్ లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ ఇట్లా తీసుకుంటున్నాము. నైన్ ఇయర్స్ అయితే రాదు, ఎందుకంటే లెవెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ వస్తుంది. ఇది కూడా బాగా అనిపించింది, కానీ షోల్డర్ మీద ఆమెకు సెట్ అవుతుందో లేదో అనిపించింది.
ఎందుకంటే టీ షర్ట్ లోపల విడిగా ఉంది, ఇట్లా జాయింట్ ఉంటే మంచిగా ఉండు. ఇక అన్ని రకాల సెర్చ్ చేస్తున్నాం. పాయింట్స్ కూడా మంచిగా ఉన్నాయి, క్లాత్ ఏ విధంగా ఉంది, ఆమెకు సెట్ అవుతుంది, కంఫర్ట్ మెయిన్ ఆమె కంఫర్ట్ లేదంటే నువ్వు ఎంత మంచి డ్రెస్ కొని ఆమె కంఫర్ట్ లేకపోతే అసలు డ్రెస్ అనేది ముట్టది. ఆ డ్రెస్ వేసుకోవాలంటే కూడా సతాయిస్తుంది. వేసుకున్నాను ఫంక్షన్ పోయినాం అనుకో అక్కనే ఇక బొర్రిస్తుంది, మనసున పడుతుంది నాకు. అందుకే నేను ఆమెకైతే ఆమెకు నచ్చినవి కొనాలనుకుంటా నేను. ఇక లాస్ట్ చూడంగా రెండు టీ షర్ట్స్ అయితే దొరికినాయి. నేను చేయి పైన వేసుకున్నాను కదా, రెడ్ కలరు బూడిద కలరు, అవి రెండు అయితే మంచిగా అనిపించినాయి నాకైతే. వీళ్ళు తీసుకోవాలని బాగుండే కానీ అస్సలు ఏంటంటే చిన్నవి ఉన్నాయి పెద్దవి ఉన్నాయి. నాకు అది ఒకటి బాగా నచ్చింది కానీ కుదరలేదు. ఇక ఈ పాయింట్ కూడా చూసినాము, మంచిగా ఉంది. ఎందుకు నాలుగైదు జోబులు ఇట్లా మంచిగా అట్లా ఏంటంటే మోడర్న్గా ఉంది, తీసుకుందాం అనుకున్నాము. కానీ అలాంటివి ఉంది. మళ్ళా నా బాగా వద్దన్నాడు, నాకు కొంచెం నచ్చింది. ఇక తర్వాత లిప్స్టిక్స్ ఉన్నాయి, ఈచ్ వన్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్, బాగానే ఉన్నాయి. ఇక మేము ఎక్కువ శాతం మేము పెట్టుకోము. శ్రద్ధకైతే చాలా ఇష్టము కానీ మళ్ళీ యాడ్ వద్దంటాడు. ఎందుకంటే ఆమె అంటే థిక్ కలర్ పెట్టుకుంది ఒక్కొక్కసారి, మంచిగా సెట్ కాలేదు. కాబట్టి ఇప్పుడైతే కొంచెం మా పైలో కలిసిపోయేది అయితే ఒకటి తీసుకున్నా. ఏమనలేదు బావ, తెచ్చినాకైతే ఇప్పుడు పెట్టుకుంటుంది, అప్పుడప్పుడు తక్కువ కానీ పెట్టుకుంటుంది. నేనైతే ఎప్పుడో ఒకసారి మేకప్ ఏమి కానీ ఎప్పుడన్నా ఒకసారి మొన్న ఫంక్షన్ అయినప్పుడు ఒకసారి అయితే పెట్టుకున్నా.
జుడియోలో చెప్పులు తీసుకోవాలి. జుడియో అని ఉన్నది, వీళ్ళ బ్రాండ్ ఏది
మంచిగా బాగుంటాయి,
వేసుకుంటుంది అట్నే. ఎం శ్రద్ధకు తీసుకున్నా. థర్టీ సెవెన్ నెంబర్ గిన్నెలో తీసుకోవాలి.
తీసుకోవాలి మరి.
వన్ నైంటీ నైనా ఆ బిల్లకి ఇవి వస్తుందా? ఇది కొంచెం మే
కొంచెం మంచి ఇళ్ళనే కానీ మంచిగా తీసుకోవాలి అంటే నాకు ఇష్టం స్టైల్.
మెయింటెనెన్స్ అలాగ ఉండాలి మరి దానికి. ఇటు చూద్దాం దా.
ఆడ చెప్పులు కూడా మస్తు కొత్త కొత్త స్టైలు వెరైటీ వెరైటీ ఉన్నాయి. కానీ కాస్ట్ కూడా అదే విధంగా ఉన్నాయి. ఐదు వందలు, ఆరు వందలు, మూడు వందలు, మించు మించు త్రీ హండ్రెడ్ పైనే ఉన్నాయి. అంటే దాన్ని బట్టి రేట్ ఉన్నది అంతే. ఎక్కువ అంటే నేను ఎక్కువ అనట్లేదు, మోడల్స్ బట్టి రేట్ ఉన్నాయి.
లేదు.
కొత్త కొత్త మోడల్స్ ఉన్నాయి, మరి బయట అట్లా ఏం దొరకాయి కాబట్టి దాన్ని బట్టి రేట్ ఉన్నాయి. మళ్ళీ అన్నీ వాటర్ ప్రూఫే. ఇక ఆ సెక్షన్ అయిపోయినాక బావ కోసం అయితే వచ్చాము. బావకు టీ షర్ట్స్ అయితే అస్సలు లేవు, డ్రెస్సులు అయితే ఎక్కువ శాతం అయితే లేవు. ఇది తెచ్చుకున్నా ఇంతకుముందు అసలు సెట్ అవ్వట్లేదు కాబట్టి కొన్ని టీ షర్ట్స్ అయితే డైలీ వేర్కి అయితే తీసుకుందాం అనుకుంటు ఒక్క మూడు అయితే సెలెక్షన్ చేసుకుండు. మరి ట్రయల్ వేసి వస్తే కరెక్ట్ సెట్ అయితే లేదా ఫిట్టింగ్ అని. అంటే కొన్ని మంచి ఫిట్టింగ్ ఉన్నాయేమో పొడుగు అవుతున్నాయి, పొట్టి తీసుకున్నట్టే కొంచెం మంచిగా సైజ్ తీసుకుందామంటే ఏమో ఇట్లా కడుపు టైట్ అవుతున్నాయి. కాబట్టి మళ్ళీ ఈ రెండు అయితే చూస్తుండు. ఓవరాల్గా జూడియో గురించి చెప్పాలంటే క్లాత్లు అయితే మస్తు మంచి క్లాత్ ఉన్నాయి, బ్రాండెడ్ క్లాత్లు ఉన్నాయి, మోడల్స్ కూడా మస్తు మోడల్స్ ఉన్నాయి. మన సిటీలో ఉండే వాళ్ళకు అంటే స్లీవ్స్ డ్రెస్ వేసుకునే వాళ్ళకు లేదంటే మోడర్న్గా డ్రెస్ వేసుకునే వాళ్ళకైతే బొచ్చెడు ఉన్నాయి. ఇక మనలాగా ఫుల్ లేకపోతే కొంచెము డీసెంట్ వేసుకునేవి అయితే తక్కువ ఉన్నాయి. టాప్స్ ఉన్నాయి, టాప్స్ మంచిగా ఉన్నాయి కానీ ఇంకా మోడర్న్ వేసుకునే వాళ్ళకు ఎక్కువ ఏంటి కలెక్షన్ ఉందన్నమాట. స్లీవ్స్ వేసుకునే వాళ్ళకి ఎక్కువ కలెక్షన్ ఉంది. షూ అయినా చెప్పులైనా పిల్లలకైనా మంచిగా అనిపించింది నాకైతే. కానీ మేము మొత్తం తిరిగి అయితే ఒక రెండు టీ షర్ట్స్ ఒక లిప్స్టిక్ మాత్రమే తీసుకున్నాము. వన్ సెవెంటీ నైన్ రూపీస్ ఒక టీ ఈచ్ వన్, రెండు తీసుకున్నాము. అలాంటిది ఒకటి వన్ ఫిఫ్టీ రూపీస్ లిప్స్టిక్. ఇక అక్కడ నుంచి అయితే ఆడ అంతే చిన్నగా ముగించేసినాము. ఇక అక్కడ నుంచి మేము ఎక్కడికి పోవాలంటే చూడరు మేము ఎక్కడికి పోతున్నామో.
Bye bye Zudio.
Night అవుతుంది. ఏం కాదు. వాడు
ఆడ ఇంట్లో ఉండట, ఇంట్లోనే ఉండట. ఎప్పుడు వస్తా? తొందర రాయే మమ్మీ, తొందర రా.
నువ్వు ఎప్పుడు నడుచుకుంటుంది, ఎందుకు పోతావు? నాకు అర్థమే కాదు.
ఆడైతే మీకు మేము ఇద్దరమే కనిపిస్తున్నాం కదా, మా పిల్లలు అయితే కనిపించట్లేదు కదా. వాళ్ళు ఎక్కడ అంటే మా ఇంటికనే ఉన్నారు. మా అత్తమ్మ ఉండే ఆ రోజు కాబట్టి మా పిల్లలు ఇద్దరిని ఇచ్చి పెట్టేసి వచ్చినాం. మా చిన్నోనైతే ఇంత ఎక్కువ టైం అయితే ఈ ఫస్ట్ టైం ఇచ్చి పెట్టేసి వచ్చాడు. కానీ సిటీ కంటే వాడిని తీసుకొచ్చి వాడిని ఇబ్బంది పెట్టంటే మస్తు ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే తినడానికైనా వానికి వాటరు, వాడు ఉండేది విధానము మస్తు ఇబ్బంది అవుతుంది. అందుకే వాడిని అయితే తోలుకరాలేదు. మా శ్రద్ధకు కూడా మేము గజ్వేల్లో ఉన్న వీమార్ట్ పోతామని చెప్పినాము. కానీ మేమైతే వీమార్ట్ పోలేదండి, సిటీలో ఉన్న డీమార్ట్కి వచ్చినాము. ఆమెకు డీమార్ట్ అన్నామనుకో ఇక వస్తాను ఏడుస్తుంది అని చెప్పి మేమైతే గజ్వేల్లో ఉన్న వీమార్ట్కి పోయి కిరాణా సామాన్ తెస్తామని చెప్పేసి వచ్చినాం వచ్చినాం ఇడికి. ఇక మళ్ళీ ఇక్కడికి వచ్చినా కూడా ఫోన్ చేసినాము. ఏం చేస్తారు అంటే మీరు పోయి గంటన్నర రెండు గంటలు అవుతుంది ఇంకా వస్తలేరు అన్నది. ఎందుకంటే మేము సిటీకి రీచ్ కావడానికే రెండు గంటల టైం పడుతుంది. మామూలుగా లోకల్లో పోతే మేము గంటన్నర రెండు గంటలోపు వచ్చేస్తాము. రెండు గంటలైనా ఇంకా వస్తలేరు అని అయితే ఫోన్లో అడిగింది. అయితే వర్షం పడుతుందా అది ఇది అని చెప్పినాం. ఇక
దొంగలు
మంది లేదు
ఏ మస్తు మంది ఉంటారు నాడు, మళ్ళీ మంది వస్తూనే ఉంటారు. ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయింది
లోపల ఒకటి బ్యాగ్ ఇల్లేనా?
అంతే. ఇక బ్యాగ్లో పెట్టేసుకోతాం. అయ్యా మనకి ఏం తీసుకురావు ట్రే ఇట్లా ఊలాడుకుంటూ వస్తున్నాయి.
లోపల
వీడు లోపల ఉండేదా? లోపల లోపల లోపల.
ఏడనే అవన్నీ వాడేది.
బైక్ అయితే పార్కింగ్ ఏరియాలో అయితే పెట్టించిండు. ఇక మేము తెచ్చింది ఒకటే బ్యాగు. ఆ బ్యాగ్ కూడా ఆడనే పెట్టేసి వచ్చినాము. ఎందుకంటే అలా పెద్దగా ఏం లేవు మాకు, ఓన్లీ వాటర్ బాటిల్ ఇట్లా తప్ప. మేమైతే డీమార్ట్కి ఎందుకు వచ్చామంటే మేము పప్పులు అవి పోసుకోవడానికి, డబ్బాలు మేము తెచ్చుకోవడానికి, మా శ్రద్ధకు డ్రెస్సులు తీసుకోవడానికి అయితే వచ్చినాము. మేము జూడియోకి వద్దామని అనుకోలేదు, జస్ట్ ఆడ కనిపించింది. వచ్చే ముందు అయితే బాగా అట్లా ఉంటే చూసిపోదామంటే చూసి వచ్చాం. కానీ మేము వచ్చిందైతే మెయిన్ డీమార్ట్కి వచ్చినాము. ఎందుకంటే ఇక్కడ అన్ని రకాల వస్తువులు అయితే దొరుకుతాయి మనకు. మనకు ఇంట్లోకైనా పిల్లలకైనా వంట సామాన్ అయినా ఏదైనా దొరుకుతాయి కాబట్టి మేమైతే ఎక్కువ శాతం అయితే ఇక్కడ ఇది కూడా కొంపల్లో ఉన్న డీమార్టే. మేమైతే ఇంతకుముందు పది ఇరవై సార్లు పోవచ్చు. మాకు అవసరం ఉన్నప్పుడల్లా ఎక్కువ సామాన్ ఉంటే మేము ఇక్కడికే పోతాము. ఫస్ట్ రాగానే మెయిన్ మెయిన్ థింగ్తో ఏంది డబ్బాల కోసం కాబట్టి డబ్బాల సెక్షన్కి వచ్చినాము. ఏ వేరే ఏం రేటు ఉన్నాయని.
ఇక మనకి ఏంటంటే క్వాలిటీని బట్టి రేటు ఉన్నాయి. మేము చూపించేటైతే వందకు మూడు డబ్బాలు వస్తున్నాయి, కొన్ని కొన్ని ఏమో వందకు ఒకటే డబ్బు వస్తుంది. చెప్తున్నా మంచి క్వాలిటీ అయితే మంచి రేటు ఉంది, తక్కువ క్వాలిటీ అయితే తక్కువ రేటు ఉంది. ఇట్లా రేటుని బట్టే ఉన్నాయి. కానీ మంచిగా ఉన్నాయి డబ్బాలు, రకరకాల డబ్బాలు ఉన్నాయి. కానీ ఆడికలు మనం మీకు తెచ్చుకుంటే పెద్ద టాస్క్ అనిపించింది నాకైతే. మేము చూసి అయితే నాకు ఆ డబ్బా బాగా నచ్చింది. మనం ఐస్ క్రీమ్స్ చేసుకున్నా లేదంటే ఏమన్నా అట్లా అసలు కూల్ కూల్ పెట్టి తినాలన్నా ఆ గ్లాసెస్ లెక్క ఉంది. అది ఒక్కటే three hundred three fifty rupees ఉంది ఆ డబ్బా, చిన్నదైనా సరే. అదేంటంటే ప్లాస్టిక్ గ్లాస్ రెండు మిక్స్తో ఉంది. అదైతే తీసుకోవాలని అనుకున్నా, చూసి పక్కన పెట్టేసిన దాన్ని. మేము ఫస్ట్ అయితే మేము ఏమేమి తీసుకోవాలి అసలు ఏడేడు ఏముంది అని ఫస్ట్ అని ఇట్లా లెంకుకుంటూ లెంకుకుంటూ పోయినాం. అంటే సెలక్షన్ ఏం చేసుకోవాలి, గీడ గీది ఉంది కాబట్టి మళ్ళీ తీసుకోవాలని ఫస్ట్ ఇట్లా చూసుకుంటూ వచ్చినాము. అక్కడ నుంచి మళ్ళీ శ్రద్ధ బాటిల్ కావాలన్నది, ఆడ ఏడ ఏమేమి రకాలు ఉన్నాయి ఏ బాటిల్ తీసుకోవాలని ఈడికి వచ్చినాము. ఈ ఒకటి ఇంకోటి స్టెప్ బై స్టెప్ తిరుగుతూ ఉన్నాము. ఆడ మూడు మూడు ఫ్లోర్లు అయితే ఉంటాయి. కానీ అల్లకు పోతే మాత్రం మనము ఏ టైంకి పోయినాము ఏ ఎప్పుడు వస్తామని అసలు ఏరియా పడదు, అలా టైమింగ్ ఏర్పడదు. ఎందుకంటే లైట్స్కు మళ్ళీ ఆడ మనకు ఏసీ ఎప్పటికి వస్తుంది, చల్లగా ఉంటుంది కాబట్టి మనకు వేడి లేదంటే చీకటి అయిందని అసలు ఏరియా పడదు. ఇక బౌలర్ సెక్షన్స్ కూడా వచ్చినాము, ఎందుకంటే ఆడ ఏమన్నా మాకు ఇంట్లోకి అవసరమైతే ఇంకేమన్నా ఉన్నాయా అని చెప్పి స్టీల్ సామాన్ల కాడికి మేమైతే ఒకళ్ళము సెలక్షన్ చేసినప్పుడు ఒకళ్ళము వీడియో తీస్తున్నాము. నేను సెలక్షన్ చేసినప్పుడు బాగా వీడియో తీస్తున్నాడు, బాగా సెలక్షన్ చేసినప్పుడు అంటే నేను వీడియో తీస్తున్నా, ఎందుకంటే మాకు వీడియో తీయడం లేరు కాబట్టి. ఎందుకంటే ఇది వీడియో ఎందుకంటే మనం చూసి సబ్స్క్రైబర్లకు ఆడ ఏమేమి ఉన్నాయి అసలు మనకి ఏమైనా అవసరమైతే అడిగిపోతే ఎంత రేటుకి వస్తాయి తెలుసుకోవడానికి అన్నీ తీసినాం మ్యాక్సిమం మేమైతే. ఈడైతే శ్రద్ధ కర్రీ బాక్స్ కావాలన్నది, ఏ మోడల్లో మంచిగా ఉంటుంది ఎట్లుంటుంది, టిఫిన్ బాక్స్ కూడా మస్తు మోడల్స్ ఉన్నాయి అక్కడైతే. ఎందుకంటే ఇష్టం ఇక మన ఇష్టమైన మోడల్ ఎంకులు ఆడుకోవచ్చు. ఆడ ఒక ఐదు ఆరు మోడల్స్ అయితే ఉన్నాయి. ఇక అవన్నీ చూసుకుంటూ పెట్టొచ్చు కానీ తీసుకోలేదు, ఇది తీసుకోలేదు మేము అన్నీ జస్ట్ అట్లా చూసుకుంటూ పెట్టుకుంటూ వచ్చినాము. ఈడైతే మన ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ చేసుకోవడానికి ఇట్లా ఇట్లా స్మాషర్ చేసేది ఉంటుంది కదా, అది కూడా ఉన్నది. తీసుకుందాం అనుకున్నాము మేము, అది చూసినాము సరే అని మళ్ళీ ఆడ పెట్టేసి వచ్చినాము. మరి లాస్ట్ పోయినప్పుడు తీసుకుంటామా లేదా దూరంలో మొత్తంలో. మనకైతే ఆడ మనకి ఇంట్లోకి కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది. ఎందుకంటే బట్టలైనా లేకపోతే ఇంట్లోకి డైలీ వేరే ఏమన్నా వస్తువులైనా బోళ్ళు అయినా ప్రతి ఒక్క ఐటమ్, ఇంట్లో వంట సామాన్ అయినా ఏది దొరకదు అన్నట్టే ఉండదు. మనకు ఖాళీ ఇంట్లోకు ఏమేం కావాలన్న వస్తువులు ప్రతి ఒక్క వస్తువు ఆడ దొరుకుతుంది, తెచ్చుకొని ఇల్లు నింపుకోవచ్చు, ఆ విధంగా ఉంటాయి మనకు. ఇప్పుడు రే అంటే వర్షాకాలం కాబట్టి రెయిన్ కోట్స్, మళ్ళీ తర్వాత ఛత్రీలు అవన్నీ పెట్టిర్రు మనకు. మేమైతే స్టెప్స్ పై నుంచి పోతున్నాం, ఎందుకంటే లిఫ్ట్ పోవాలంటే మస్తు సేపు ఆడ వెయిట్ చేయాలి.
ఇగో ఈవిడ మస్తు నీళ్ళు లెక్కుంటాడట బావ. ఇవన్నీ టీ షర్ట్లు, ఇక్కడ మొత్తం బట్టల సెక్షన్ ఉంది. లేడీస్ అయితే బ్యాక్ సైడ్ ఉన్నాయి, పోయి తీసుకుంటా నేను బట్టలు. బావ లెంకుకుంటుండు ఈడ.
నేనైతే అక్కడ మెల్లగా మాట్లాడుతున్నా, ఎందుకంటే గట్టిగా మాట్లాడినా అనుకో పక్క వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది, మళ్ళీ వాళ్ళు ఏమన్నా అనుకుంటారని చెప్పి నేనైతే సైలెంట్గా మాట్లాడుతున్నా నేను ఆడ. ఇక బావ అయితే నచ్చిన కలర్స్ అన్నీ లెక్కుకుంటుండు వాళ్ళకెళ్ళి.
వచ్చాడు కుప్పలు కుప్పలు వేసినాక మనసు పడుతుంది నీకు అసలు, అంటే కుప్పలు కుప్పలు వేసిన అంటే ఉన్నాయి లెంకుకుంటాడు ఇక.
కలర్ నచ్చితే
ఇగో ఒక్కటి కూడా నచ్చలేడు. పన్నెండు సుత్తు తిరుగుతుంది, టైం ఒకటి అవుతుంది, ఒక్కటి కూడా తీసుకోలేదు. వీడికి వచ్చి ఒక్కటి కూడా తీసుకోలేదు. పన్నెండు
ఇంకో రెండు గంటలు అయినా కానీ దొరకదు ఇప్పుడు. కానీ
ఎంత రిలాక్స్ మా కూర నేర్చుకోవాలి, మంచి నిమ్మలంగా తీసుకుంటుండే. అట్లా
ఇదే సైజులు పెద్దగా ఉన్నాయి.
ఆ, ఏదో ఒకటి తీసుకుంటే అయిపోతుంది కదా.
టూ నైంటీ నైన్
అందుకే నేను షాపింగ్ రాను.
ఏదో ఒకటి
ఇగో ఏమనంటే ఏం పని చేస్తావు, పోయి ఏమైనా పని ఉన్నదా, అదేంటిది ఏం చేస్తావు అని అంటున్నాను. ఇంకా ఇక
బావ టీ షర్ట్ల కాడికి అయితే మళ్ళీ ఇలా చెప్పులు ఉన్నాయి, అక్కడికి వచ్చినాము.
చెప్తాను.
నాకు షాపింగ్ చేయడం అయితే పెద్దగా ఇష్టం ఉండదు.
ఇంకా ఇది కూడా చిన్న చిన్నవి ఇది పోయినాక చూపెట్టాలి ఇవన్నీ ఒకసారి సంచులు వేసుకొని చెప్పులు చెప్పులు
పోయినామా అంటే ఒక పది ఇరవై నిమిషాలు లేదంటే అర్ధ గంటల సేపట్ల ఉడగొట్టుకుని రావాలనిపిస్తుంది. కానీ మేము ఆడికి పోయినాక ఇంచుమించు ఒక రెండు గంటల సేపు అయితే ఏడ ఏముంది మాకు కావాల్సింది ఫస్ట్ లింకుకొని ఇట్లా వచ్చినాము.
ఇంకా వేరే మోడల్ ఉన్నాయి ఇవి వేరే మోడల్.
తర్వాత ఫటాఫట్ తీసుకుందామని చెప్పి ఇంతవరకు మేము పోయి ఒక రెండు గంటలు అవుతుంది, ఒక్కడు కూడా సెలెక్షన్ చేసుకుందే లేదు.
ఇవి ఇంతకుముందు చూపించాను.
బావకు కొద్దిసేపు చూసినాము, ఇంకా శ్రద్ధకు టీ షర్ట్స్ ఇట్లా చూడలేదు. ఆమెకు చెప్పులు చూద్దామని చెప్పి చెప్పులు కూడా చూసినాము. ఈడ కూడా మంచి ప్రైస్ అంటే తక్కువ ప్రైజ్లో దొరుకుతాయి మనకు.
ఇది పోయినా కానీ నేను వేసుకుంటా కావచ్చు, చూసి పెట్టాను.
మనము తక్కువ అమౌంట్లో అన్నీ తెచ్చుకోవాలంటే డిమార్ట్ పోవాలని నేనైతే సజెషన్ చేస్తున్నా.
ఇంకా వేరే
చాలామందికి తెలుసు కానీ చెప్తున్నా నేను. మన ఇట్లా ఊరు వాళ్ళం కూడా అంటే ఇటు సైడ్ పోయి తెచ్చుకోవాలంటే డిమార్ట్ పోయి తెచ్చుకుంటే మస్తు తక్కువ ప్రైస్లో దొరుకుతాయి మనకు. మాకు కావాల్సిన అయితే మొత్తం తీసుకొని ట్రాలీలు వేసుకొని వచ్చినాము. మేము కిందికి పోయేటప్పుడు అయితే ట్రాలీ తీసుకోలేదు, అక్కడ పైన ఒక ట్రాలీ ఉండి అక్కడనే మొత్తము మాకు కావాల్సిన సెలెక్షన్ చేసుకొని అలా వేసుకొని వచ్చేసినాము. లాస్ట్కి అయితే గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేసినాము. ఇక్కడ ఏంటంటే మనకు అన్ని సామాగ్రి ఇంట్లోకి కావాల్సినవి డ్రై ఫ్రూట్స్ అవన్నీ దొరుకుతాయి, బాస్మతి రైస్ ఇవన్నీ మన ఫుడ్ సెక్షన్ అనమాట. ఇక్కడికి వచ్చినాక మాకు ఇంకేమన్నా కావాల్సినవి ఉన్నాయని చూస్తూ ఉన్నా. నాకైతే పన్నీర్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఫస్ట్ నేను అటు సైడ్ కూల్ డ్రింక్స్ ఇట్లా దొరుకుతాయి, అటు సైడ్ పోయినా పన్నీర్ అయితే లెంకుతున్నా. ఆడైతే పరోటాలు చేసి ఉన్నాయి ఉన్నాయి చపాతీలు చేసి ఇట్లా రెడ్ బెంటి ఉన్నాయి. చాలామంది కొనుక్కుంటున్నట్టు, అందుకే ఆడ అన్ని ప్యాకెట్స్ అనిపి ఉన్నాయి అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు రెడ్మేడ్ సిస్టమ్ ఎక్కువ వాడుతున్నారు ఈ సమాజం అంటే ఇప్పట్లో అయితే చేసి అన్నీ ఎలా అంటే ఇబ్బంది పడుతుర్రు. మాకైతే అట్లా మేము రెడీమేడ్ ఎక్కువ ఏం తెచ్చుకోము, మ్యాక్సిమం ఇంట్లో ట్రై చేస్తాము. బాబాకైతే అట్లా అంటే నచ్చదు కాబట్టి కొంతమంది అంటే బిజీ షెడ్యూల్ ఉన్న వాళ్ళు ఇట్లా మనము రెగ్యులర్గా ఆఫీస్కు మార్నింగ్ పోయేవాళ్ళు అట్లా తీసుకుపోతారు. ఎందుకంటే వాళ్ళకు అన్నీ కుదిరే కదా. మనమైతే కొంచెం ఇంట్లో మనకు కంఫర్ట్ ఉంది కాబట్టి చేసుకుంటాము. ఇంక ఇదైతే బిల్ సెక్షన్ చేస్తారు. మా బిల్ అయితే వాసిపోయింది, మేము అనుకోలేదు అంత బిల్ వస్తుందని, అనుకోకుండా అంత బిల్ అయిపోయింది. అసలు అవన్నీ ఏమేమి తీసుకున్నాము, గంత బిల్ ఎందుకైంది. ఇంకొకటి చెప్పాలంటే అలా మాది ఫుడ్ సెక్షన్ ఏం లేదు, ఒక నేను పన్నీర్ తప్ప ఏం తీసుకోలేదు. ఇక చూద్దాం అలా ఏమేమి తెచ్చామని నెక్స్ట్ వీడియో అయితే తీస్తామన్నమాట. అలా అసలు మేము ఆడ ఏ వస్తువులు తీసుకున్నాము, ఎలాంటి వస్తువులు తీసుకున్నామని వీడియో అయితే వస్తుంది. ఇక కానీ ఈ రోజైతే తొందర అయిపోయింది బిల్ కౌంటర్ కాడ. ఒక్కోసారి అయితే గంట సేపు అవుతుంది. మనము తీసుకున్న ఎంతసేపు తీసుకుంటామో బిల్ సెక్షన్ కాడ అంత తొందర అవుతుంది. మేము ఒక్కోసారి అయితే ఆడ బిల్ సెక్షన్ కాడ మనం పెట్టేసి ఇంకేమైనా కావాలంటే లింకొచ్చుకుంటాము. ఈరోజు అయితే మంది లేరు కాబట్టి తొందర అయిపోయింది. ఇంకా సండే మాత్రం పోదు, మనము ఎప్పుడు పోయినా సరే సండే పోయినామనుకో మనకు ఇక ఆ రోజు ఉన్నది తలకాయ నొప్పి. మేము మామూలుగా పొద్దున పోతాము, పొద్దున అయితే ఎక్కువ మంది ఉంటారు. ఇక సాయంత్రం అయినా మళ్ళీ మంది ఉంటారు, ఎందుకంటే జాబ్ చేసే వాళ్ళు ఇట్లా పోయేసి మళ్ళీ మన మన వాళ్ళకి ఏమైనా కావాలంటే వస్తారు కాబట్టి సాయంత్రం కూడా మందే ఉంటారు. ఇక మేము మొత్తానికి తీసుకొని అయితే బయటకైతే వచ్చేసి అవన్నీ తీసుకురావడానికి అయితే మేము ఒక సంచి అయితే తీసుకున్నాం, మసాలా సంచి అనమాట. బ్యాగ్ అయితే తీసుకున్నాం, ఆ బ్యాగులు అయితే పట్టాయి. బ్యాగులో ఒక రెండు మూడు సామాన్లు అయితే పడతాయి, కానీ ఇన్ని కానీ సామాన్లు కాబట్టి ఒక సంచి అయితే తీసుకుపోయినాము. ఇంకా అవి ఇట్లా సెట్ చేయలేం కానీ బావ నేనైతే ఫైటింగ్ చేస్తూ ఉన్నాము. నేను ఇట్లా పెట్టాలా, నేనంటే కాదు కాదు వేరే లెక్క పెట్టాలని బావ అంటుండు. మాకు ఎప్పుడు ఇట్లే చిన్న చిన్న ఫైటింగ్లు అవుతూ ఉంటాయి మాకు. నేను అన్నది బావ ఒప్పుకోడు, బావ అన్నది నేను ఒప్పుకోను. లాస్ట్కి వస్తాను ఇక నేను అన్నది ఒప్పుకునేదాకా అసలు ఇచ్చిపెట్ట నేను. మన ఆడవాళ్ళమంటే అంతే, మనం చెప్పింది నేను అంటాము. మనం అంటే ఈ ఇంట్లో వస్తువులు ఏదైనా తే తేవాలంటే మనకు అట్లా అంతేగాని వాళ్ళ పైన మనం పై చేసి సాధించాలని ఏం కాదు. కానీ మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయింది ఏంటంటే మేము అంతా సామాన్ తీసుకొని ప్యాకింగ్ అంతా చేసుకున్నాం బయటకు వచ్చినాక. కానీ వర్షం వచ్చింది, ఒక హాఫ్ అన్ అవర్ సేపు అయితే దంచి కొడుతుంది. టైం అయితే అప్పుడు ఐదున్నర ఆరు అవుతుంది. మా పిల్లలు ఇంటికాడనే ఉన్నారు, వాడు తిన్నాడో లేదో ఏమో అని నాకు మస్తు టెన్షన్ ఉండే. ఇక మధ్యలో మధ్యలో ఫోన్లు చేసినాము, మంచిగా ఉన్నాడు ఆడుకుంటున్నాడు అని చెప్తే కొంచెం కూల్గానే షాపింగ్ అయితే చేసినాము. మేము మా చిన్నోడిని ఇన్ని గంటలు సేపు పెట్టి ఎప్పుడు పోలే. నాకైతే మా చిన్నోడిని ఎప్పుడు చూద్దామా అనిపిస్తుంది ఆడ. కానీ వర్షం వస్తుందని చెప్తున్నా ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ మా అదృష్టాన వర్షం అయితే ఒక హాఫ్ అన్ అవర్ సేపు కొట్టి వెలిసింది. ఇక కొంచెం కూల్గానే ఉండే, కానీ వెళ్ళేసి వచ్చినాము.
నాకు బరువు కదా అన్ని పెడితే మంచిగా బరువు అయ్యేటట్టు చేస్తుంది.
అన్ని వస్తువులు అయితే సంచిలో పెట్టిండు, కొన్ని మిగిలిన అయితే బ్యాగ్లో పెడుతుండు. ఆ బ్యాగ్ అయితే నేను వేసుకుని రావాలి, నాకు గనిగని పెడుతున్నా నాకు బరువు కాదంటే మళ్ళీ ఇలా సెట్ చేస్తుండు. అంటే కొన్ని గ్లాసు వస్తువులు తీసుకున్నాము, అవి పగిలిపోతాయి అని చెప్పి బ్యాగ్లు వేసుకొచ్చినాం మంచిగా ఇట్లా సేఫ్టీ కోసం అని చెప్పి. మా శ్రద్ధనైతే ఎన్నిసార్లు ఫోన్ చేసినాం, డాడీ చీకటి అవుతుంది ఇంకా అయిపోలేదు మీ షాపింగ్ ఇంకా అయిపోలేదని ఫోన్ చేస్తూ ఉంది. మేము ప్యాక్ చేసేటప్పుడు కూడా చేసింది, చేస్తే ఒక హాఫ్ అన్ అవర్లో వస్తామని చెప్పినాము. ఇక ఇవన్నీ అయిపోయినాయిగా, ఇక వద్దామని స్టార్ట్ అయినాం. అప్పుడే ఇక వర్షం అయితే మస్తు కొట్టింది. నేనైతే ఆడ మన సంచులు ఇట్లా తీసుకుంటారు కదా, ఆడ కొద్దిసేపు కూర్చున్నా, ఇక తెలుస్తలేదని టెన్షన్ టెన్షన్గా నేను.
హాయ్ అండి, ఇక బస్తా కట్టుకున్నాక ఫోన్ చేస్తా తీస్తాను కదా, తీయలేదు. ఇక వర్షం కొట్టింది కాబట్టి మేము ఇంటికి వచ్చాక మళ్ళా ఛాయ్ తాగినాము. వచ్చేసరికి ఎనిమిదిన్నర అయింది. ఇక ఏడు ఏం తినలే కాబట్టి ఇక రాగానే ఫస్ట్ ఇక వంట అయితే చేసిన. అంటే ఏం కర్రీ అంటే పన్నీర్ కర్రీ చూస్తుంది.
లేవరా?
పన్నీర్ కర్రీ
మమ్మీ చూపిస్తుందా?
జూమ్ చేయి అడిగి మరి. పన్నీర్ కర్రీ ఉన్నాయా? వాళ్ళకు చపాతీలు చేస్తే మాకు శ్రద్ధ కాల్స్తుంది. నాకు కొంచెం హెల్ప్ అయితే శ్రద్ధ చేస్తుంది ఇక్కడ.
చేయమంటేనే చేస్తుంది. నాకు నాకు ఇదాకైతే నాకు నిద్ర వస్తుంది, పడుకున్నా అంటుంది మేడం, అంటుంది మేడమ్మ.
మరి హెల్ప్ హెల్ప్ నాకు శాతం అవుతలేదు, ఆకలి అవుతుంది. మేము పొద్దున్న దోశ తినమే.
లేదు పడుతున్నా మా తమ్ముని పోయినప్పటి నుంచి ఎంత నన్ను.
పొద్దున తొమ్మిది నైన్కి పోయిరా అంటే ఇప్పుడు ఎంత అవుతుంది? ఎయిట్కి వచ్చిర్రు. అంత లేట్
పొద్దున టెన్కి
నైన్.
అయింది.
టెన్ థర్టీకి పోయాం.
టెన్ థర్టీకి పోయారు కావచ్చు. నైట్ ఏమంటిపోతా అని కొంచెం వర్షం పట్టిందంటే లేట్ అయింది దానికి.
పోదా
నాకు వద్దు, నాకు టమాటా కూర.
టమాటా కూర బీరకాయ కూర అయితే నేనే టమాటా కూరే కదరా అసలు.
ఏ టమాటా కూర వండలేవా? వండలేవా?
నేను ఉత్తుతా చెప్పిన నువ్వు ఏమంటావా అని.
నీ
ఈ గ్రేవీ మంచిగా ఉంటుంది, ఒకసారి అద్దుకొని తిను. నానమ్మని అడిగి ఒకసారి ఇస్తావు.
ఏమంటుంది?
డాడీ అంటే నాకు అసలు డాడీ నాకు దూరంగా తీసి అసలు మనుషులు వస్తున్నాను అసలు నేను కూర్చొని ఇట్లా.